ఉయ్యాలు ఊపే మోజు తీరడం లేదు అబ్బాయి.
ఆహా.
మా ఆయన దగ్గరికి వెళ్ళాను.
ఆహా.
ఏమయ్యా ఏమయ్యోయ్, ఇక చూస్తేనేమో మనకు పిల్లలు కలగడంలా, నాకా ఉయ్యాల రూపాలన్న మోజు తీరడంలా.
ఆ. ఓయ్. ఆహా. ఆ.
కాబట్టి నువ్వు ఇవాళ ఉయ్యాల్లో పడుకుంటే నేను ఉయ్యాల లూపుతానని చెప్పాను.
కాబట్టి ఆహా. అప్పుడు మీ ఆయన ఏమన్నాడు అమ్మాయి?
మా సంబరంగా మా ఆవిడ కనుక ఉయ్యాల ఊపుతుందని
ఆ.
కూర్చోండి ఎక్కడ వాడు కూర్చోండి తల్లి.
చెప్పి ఉయ్యాల ఊపుతుందని చెప్పి గబా గబా ఇంట్లోకి వచ్చాడు అబ్బాయి.
ఆహా. ఆ. అబ్బా.
ఇంట్లోకి మా ఆయన రాగానే బీరువా తీసి చీర తీసి బర్ర దూరాలకి బిగించాను అబ్బాయి.
ఆ. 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 ఏది మెడక?
సచ్చినోడా, దూరానికి ఉయ్యాల.
ఆ. ఓ దూరానికి ఉయ్యాలేసావా?
ఆ
బిర్రగా బిగించావంటే మాకు దేనికి అర్థం కాల.
ముడి బిగించొద్దా ఉయ్యాలకు?
ఆహా.
ఏమక్కయ్యా చెప్పరేమి సచ్చినోడికి, ఇలా ఆవిడ ఎప్పుడు ఊపలేదేమో ఉయ్యాల.
మా మావిడ ఎప్పుడు లోపల.
అదే కదా మరి, అందుకే అడుగుతున్నావు.
ఆ. ఆ.
బిర్రగా బిగించాను అబ్బాయి.
ఆహా.
ఇక బిర్రగా బిగించగానే ఏమయ్యా ఉయ్యాల్లో పడుకోమని చెప్పాను.
ఆ. ఓయ్. ఎవరిని?
మా ఆయన ఎవరిని పడుకోమని సచ్చినోడా, మళ్ళా ఎవరు ఎవరు అంటావే.
ఆహా. ఆ, నాకేం తెలుసు. ఆహా, మర్చిపోయిందా చెప్పావు కదా, మర్చిపోయాలే.
ఆ ఉయ్యాల్లో మా ఆయన్ని పడుకోబెట్టా.
ఆ. ఎట్ట పడుకున్నాడు అమ్మాయి?
ఎలా పడుకున్నాడు అనుకున్నావు?
ఆ.
కాలు మీద కాలేసుకున్నాడు, నోట్లో ఏలేసుకున్నాడు.
ఆ. ఆ పక్క చెత్త ఉంది కూడా తీసుకొచ్చి మెలకానే అయిపోయావా? అక్కడ చెత్త ఉంది, నువ్వు చేస్తావు నాకు తెలుసు.
నీకైతే ఆపం చేసేదాన్ని. ఆ అబ్బాయి నోట్లో ఏలేసుకున్నాడు.
ఆ. ఆ. ఆ.
ఇక మా ఆవిడ ఉయ్య మా ఆవిడ కాంగా ఉయ్యాల ఊపుతుందని చెప్పి ఇక పడుకున్నాడు అబ్బాయి.
ఆహా. ఆ.
నేను ఉయ్యాల ఊపుతూ పాట మొదలు పెట్టాను అబ్బాయి.
ఆ. ఏం పాట మొదలు పెట్టా అమ్మాయి?
ఎలా అనుకున్నావు?
ఆ.
జో అచ్యుతానంద జో జో ముకుంద
హాయ్ హాయ్.
లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
అచ్యుతానంద జో జో ముకుంద
అబ్బాయి
లాలి పరమానంద రామ గోవింద జో జో
నీయమ్మ నిన్ను గొట్ట నిన్ను గొట్ట
హాయ్ హాయ్.
ఊరవత తుమ్మల్లో నిన్ను ముద్ది పెట్టో మొగుడో మొగుడా.
జో అచ్యుతానంద జో జో ముకుంద
హాయ్ హాయ్.
లాలి పరమానంద రామ గోవింద జో జోడా.
కోటప్ప కొండకి ఓసాలు లేవో,
వాసాలు లేవు
హాయ్ హాయ్.
నా మొగుడు మోతీకి మీసాలు లేవు మొగుడు మొగుడా.
మీసాలు లేవు.
జో అచ్యుతానంద జో జో ముకుంద
హాయ్ హాయ్.
లాలి పరమానంద రామ గోవింద మొగుడు మొగుడా.
మొగుడు మొగుడా, మొగుడు మొగుడా, అయ్య మొగుడు మొగుడా, మొగుడు మొగుడా. అమ్మాయి, అమ్మాయి ఏమైంది అమ్మాయి?
ఇసిరేసింది బాబు.
ఏం చేస్తాం అబ్బాయి, పొయ్యి మీద నీళ్లు పెట్టింది గాన్లా ఆనందంలో పొయ్యి వెలుగుతున్నది కాక మా ఆయన ఇసిరా పొయ్యిలో నూకాను
ఊపే ఊపికి
ఓ పనగా
రబ్బాయి. ఉయ్యాల పాటలంటే ఎట్టుండాలి రబ్బాయి, మంట మండించాలరా.
అమ్మాయి. అబ్బో నువ్వు మండిచ్చే ఉంటావు ఇంటికాడ.
ఏడు గుణలవారా వెంకటరమణ.
గోవిందా.
అలా అమ్మాయికి ఇలా వచ్చి అలా వచ్చి ఐదు ఆరు మాసములు వచ్చేసరికి రతనాల రంగమ్మదేవి
ఆహా ఆహా
ఆహా
తన భర్త గారి వద్దకు వచ్చి, వచ్చి నాదా ప్రాణేశ్వర, ఆనాడు సంతానం లేని నాడు మనం మొక్కిన మొక్కుబడులు తెచ్చుకొని వద్దామా?
ఆహా దేవి ఏమి దేవి? ఆహా
ఆహా
మొక్కుబడులా?
అవునాదా?
ఏమేం మొక్కుబడులు దేవి?
ఏమేం మొక్కుబడులు అంటావేమిటి నాదా?
ఆహా
ఆనాడు సంతానం లేని నాడు అమ్మాయి చేతడ జోగి పళ్ళెము పట్టించి
పట్టించి
ఆహా
ఊరూరా తిరిగి తిరుపతి దేవస్థానంకు వెళదామని మొక్కున్నాము కదా నాదా.
ఆ దేవి, జోగి పల్లెం పట్టే వాళ్ళు ఎవరో తెలుసా దేవి?
ఎవరు నాదా?
చేతిలో చిల్లి గాలి లేని వారు జోగి పల్లెం పడతారు.
అవునవునవును అవును.
మనకేంటి కో అంటే కోట్లకు పడగలెత్తి ఉన్నాం.
ఓహో, వెళ్ళి వేలు కాని ఇరవై వేలు కాని
తిరుపతి దేవస్థానం వెళ్ళి పదివేలు కానీ ఇరవై వేలు కానీ హుండీలో వేద్దాం, అంతేగాని జోగి పల్లెం పట్టే ప్రసక్తే లేదు దేవి.
కానీ అలాగైతే నాదా అమ్మాయి పేరిట అచ్చోసిన ఆంబోతును వదులుతానని
ఆహా
వదులుతానని ఓయ్ ఆ
నాదా నీకు నాకు ఇడు ఇక్కడ కూర్చోడు మన డోలక్కోడికి ఈ చప్పటోడికి ఇద్దరు కూడా నిలువుగా బిడిస్తామని మొక్కున్నావు నాదా.
ఆహా ఆ ఆ శభాష్ దేవి, మొక్కబడులంటే ఇలా ఉండాలి. అయినా దేవి ఇంత చిన్న చిన్న కానీ పెద్ద పెద్ద మొక్కలే మొక్కలేదా?
నాదా నాదా అమ్మాయి పేరిట తిరుపతి దేవస్థానం నందు ధ్వజస్తంభం ఎత్తిస్తానని మొక్కున్నాను నాదా.
ఆ ఆహా మన తాహతకు తగ్గట్టుగా మొక్కున్నాం.
అవునవును ఆహా అని చెప్పి
శభాష్ దేవి, మొక్కుబడులంటే ఇలా ఉండాలి. ఆ ఆ
చెప్పి
రతనాల రంగమది వెంటూ ఉండగా
ఆ
ఆహా ఆ
అంతలోనే శివరామయ్య గారు తన పాలేర్ల వద్దకు వెళ్ళి,
ఆ వెళ్ళి
వెళ్ళి అయ్యా
అరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, రేపు వేకుజాముని నూట ఒక్క బండి కట్టుకుని తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి, పళ్ళ సంగతి చూడండి రా అన్నాడట.
అయ్యగారు అయ్యగారు ఆహా ఆ ఆహా
ఆ మాట ప్రకారం నూట ఒక్క బండి కట్టుకుని ఏ విధంగా ఎగువ తిరుపతికి బయలుదేరి వెళ్తున్నారయ్యా?
కట్టుకొని
కానయ్యా.
రామ రామ జయ రామ రామ రామో రఘురామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో
అరే కూడా దంగ కొట్టిన శబ్దము లేదయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో
తిరిగినా గాని జోగి దొరకలేదో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయన.
గోవింద గోవిందో ఎన్న మాటే పలుకాదో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయన.
పరిగెడరు ఎక్కడా కూడా కొబ్బరికాయ కొట్టినటువంటి శబ్దం లేకుండా గోవిందా అని తలవకుండా ఎగువ తిరుపతికి బయలుదేరి వెళుతూ ఉన్నారట.
ఆహా. లేకుండా తలవకుండా ఆహా.
అంతలోని ఘోరారణ్యం మధ్యకు చేరుకున్నారట.
ఆ. బలబలే.
అంతలోని రతనాల రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా, అమ్మాయి పేరిట ధ్వజస్తంభం మొక్కున్నాము కదా, ఇక్కడ ఉన్నటువంటి బోయవారిని పిలిచి ధ్వజస్తంభం తెప్పించండి నాదా అన్నదట.
ఆహా. ఆహా. వచ్చి దేవి, అవును దేవి, ఆహా. భలే భలే భలే.
ఆ మాట ప్రకారం కొల్లా శివరామయ్య గారు బోయవారి దగ్గరికి వెళ్ళి, అయ్యా బోయలారా, అమ్మాయి పేరిట తిరుపతి దేవస్థానం నందు ధ్వజస్తంభం ఎత్తిస్తానని మొక్కున్నది.
ఆహా. ఆ. వెళ్ళి, ఏమిటయ్యా? ఆ. ఆహా. భలే భలే.
కాబట్టి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పన్నెండు రోజులు గాలించైనా
కాబట్టి ఆహా. ఆహా. ఆహా.
ఒక చక్కని వేపమానుడు కొట్టుకురండయ్యా అన్నారట.
ఆహా.
ఆ మాట ప్రకారం బోయవారు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పన్నెండు రోజులు గాలించినా కానీ
ఆ. ఆహా.
ధ్వజస్తంభమునకు సరిపడా మాను వారికి దొరకలేదట.
అరెరెరెరే.
ఇక అది చూసినటువంటి బోయవారు శివరామయ్య గారి వద్దకు వచ్చి, అయ్యా శివరామయ్య గారు, పన్నెండు మంది పన్నెండు రోజులు పన్నెండు అడవులు గాలించినా కానీ
ఆహా. వచ్చి ఏమిటయ్యా? ఆ.
కానీ
ధ్వజస్తంభమునకు సరిపడా మాను మాకు దొరకలేదయ్యా అన్నారట.
ఓహో.
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు, అయ్యా బోయలారా, మీరు చేయగలిగినది ఏమిటి నాయనా అని చెప్పి ఆ రంగమ్మ వద్దకు వెళ్ళి, ఆ రంగమ్మ, పన్నెండు మంది పన్నెండు రోజులు పన్నెండు అడవులు గాలించినా కానీ ధ్వజస్తంభమునకు సరిపడా మాను మనకు దొరకలేదు, వెను తిరిగి వెళదాం పదవే అన్నారట.
ఆహా. ఏమిటయ్యా? అవునయ్యా. ఆ. వెళ్ళి అయ్యా. ఆహా. ఆ. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాదా, ఇంత దూరం వచ్చాము కాబట్టి తిరుపతి దేవస్థానానికి వెళ్ళి చక్ర పొంగలైనా పెట్టుకుని వద్దాము, కానీ వెనుతిరిగి వెళ్ళి ప్రసక్తే లేదు నాదా అన్నదట.
ఆ. దేవి, ఆహా. కానీ వలె వలె వలె.
ఆ మాట ప్రకారం ఈ విధంగా వెలుగులు వెళుతున్నారయ్యా.
ఆ.
రామ రామ జయ రామ రామ రామో రఘు రామో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామ
అయ్యో అయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామ
అయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామ
అయ్యో నాయన.
గోవింద రామ రామ జయ రామ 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 రఘు రామ నారాయణ.
అలా దిగువ తిరుపతికి చేరుకున్నారట.
ఆహా.
అంతలోనే ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన, ఆ యొక్క శ్రీనివాసుడు చూసి, అరరరరరరే, వీరికి ధ్వజస్తంభమునకు సరిపడా మాను దొరకకుండా చేసిన నా దేవస్థానంలోకి వస్తూ ఉన్నారే అని చెప్పి ఒక మాను రూపముగా మారి మానులో కొలువై ఉన్నాడట శ్రీనివాసుడు.
ఆహా. చూసి ఆహా. అవునవును. ఆహా. మారి ఓహో.
అలా ఉన్న ఆ మానుని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
రతనాల రంగమ్మదేవి చూసి బోయవారి వద్దకు వెళ్ళి, అయ్యా బోయలారా, పన్నెండు మంది పన్నెండు రోజులు పన్నెండు అడవులు గాలించినా కానీ
ఆహా. వెళ్ళి, ఏమిటయ్యా?
దొరకని వేపమాను ఇదిగోనయ్యా, వెళ్ళి పెళ్ళగించండి అయ్యా అన్నదట.
ఆహా బలవలే.
ఆ మాట ప్రకారం పన్నెండు మంది పోయేవారు ఏ విధంగా ఆ కుమారుడు పెళ్ళగిస్తూ ఉన్నారయ్యా?
ఆహా ఈ విధంగానయ్యా.
అయ్యా
శ్రీరామ రామ
పన్నెండు కుండళ్ళు బట్టే
రామ రామ శ్రీరామ రామ
అడిగేసుకుంటా
రామ రామ శ్రీరామ రామ
తాను దగ్గరికి వారెళ్ళనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మాను దగ్గరికి వారెళ్ళనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
తొలి కాటు వారే పేరయ్యా,
రామ రామ శ్రీరామ
పసుపు కుంకాలు చల్లారనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మళ్ళీ తప్ప
రామ రామ శ్రీరామ రామ
పయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పాలు నీళ్ళు పోయించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మూడవ పరిగెత్తనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పయ్యా,
రామ శ్రీరామ రామ
పెరగాలనయ్యా.
రామ శ్రీరామ రామ.
అలా ఒక దెబ్బ వేయగానే పసుపు కుంకుమ, రెండవ దెబ్బ వేయగానే
ఆహా ఆ
ఆహా
పాలు నీళ్లు, మూడవ దెబ్బ వేయగానే చీము నెత్తురులు ప్రవహిస్తూ ఉన్నాయట.
నీళ్ళు. ఆహా ఆహా
అది చూసిన పోయేవారు శివరామయ్య గారి దగ్గరికి వచ్చి,
ఆ వచ్చి
వచ్చి
అయ్యా శివరామయ్య గారు, ఈ యొక్క మరణి పెళ్ళగించడం మా వల్ల కాదయ్యా.
ఏమిటయ్యా? ఎందువలనయ్యా?
ఒక దెబ్బ వేయగానే పసుపు కుంకుమ, రెండవ దెబ్బ వేయగానే పాలు నీళ్లు, మూడవ దెబ్బ వేయగానే చీము నెత్తురులో ప్రవహిస్తూ ఉన్నాయ్యా అన్నట.
ఆహా ఓహో ఆ అయ్యయ్యో
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు చేసేది మీ లేక పన్నెండు మంది వేద బ్రాహ్మణుని పిలిపించి, అయ్యా వేద పండితులారా,
ఆ లేక పిలిపించి,
అయ్యా
ఏమండి శివరామయ్య గారు,
అయ్యా
ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరు జరుగుతున్నాయండి?
మా అమ్మాయి లక్ష్మీ తిరుపతమ్మ పేరిట నాయన,
ఏమిటయ్యా?
మా అమ్మాయి లక్ష్మీ తిరుపతమ్మ పేరిట నాయన, అయ్యా
చూడండి ఆయన, ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరు జరుగుతున్నాయో రానున్న కాలంలో ఈ పేరు గల వారికి కుష్ఠవ్యాధి సంభవిస్తుంది.
జరుగుతూ ఉన్నాయో రానున్న కాలంలో ఈ పేరు గల్ల వారికి కూతురా కూతురా కూతురు
అయ్యయ్యో
ఏమి పాపమేమో చేశామమ్మా,
అలానంటే బాయి
శ్రీగనే
నేను బాడబోయే కాదానా
కూతురా.
జయారే
వృతములలో పట్టుకెళ్ళావమ్మా.
బాలానంటే బాయి దైవమా దైవమా నేను పాడాను ఏ దాదానా
లోతురా కుష్ఠవ్యాధి నీకొస్తే కూతురా
జయారే
ప్రేమ బతికేవమ్మా.
బాలానంటే బాయి దైవమా దైవమా నేను పాడాను ఏ దాదానా.
కూతురా జరిగినది
ఏమండి శివరామయ్య గారు, ఈ పెరుగల వరకు సంభవిస్తాయని చెప్పాము కానీ మీ అమ్మాయికే కుష్ఠవ్యాధి సంభవిస్తుందని చెప్పలేదు కదయ్యా.
అయ్యా ఆహా అని చెప్పి పేద బ్రాహ్మణులు అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు తన భార్య వద్దకు వెళ్ళి,
ఆ ఉండగా ఆహా వెళ్ళి
వెళ్ళి
ఏమే రంగా, పన్నెండు మంది పన్నెండు రోజులు పన్నెండు అడవులు గాలించినా కానీ దొరకని వేపమాను మనకు దొరికింది కదా, చీము నెత్తురులు ఉన్నాయి కదా, ఇంత లోక విడ్డూరంగా ఉంది కదే అన్నాడట.
ఆ ఆహా అవును ఆహా ఆహా ఎవరయ్యా?
ఈ మాటలు ఎవరు విన్నారయ్యా? ఇంకెవరు నాయనా, బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ విని, అమ్మా నాన్న, ఈ మానులో ఏవైనా లోటుపాటులుంటే అవి నావి కానీ మీవి కాదయ్యా అని చెప్పి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ బండారు పళ్ళెము చేతబట్టి ఆ శ్రీనివాసుని ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఆహా విని ఓయ్ ఉండే ఆహా అలాగా ఆ ఆ చేతబట్టి ఏదుగనయ్యా?
ఓం నమో నారాయణాయ.